గజం భూమి కేవలం 5,500 రూపాయలతో 135 గజాల భూమి కేవలం 7 లక్షలు మాత్రమే.
నమస్తే, నేను విజయ్. యువగళం పాదయాత్ర ముగింపు సభను భారీ ఎత్తున నిర్వహించడానికి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే పెద్ద ఎత్తున ప్లాన్ చేసింది. ఇప్పటికే ఏదైతే విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలిపల్లి వద్ద ఈ బహిరంగ సభను భారీ ఎత్తున నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ నెల 20వ తారీఖున జరగబోతున్నటువంటి ఈ సభకు Chandrababu నాయుడుతో పాటుగా Janasena పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్టీ అధినేత Pawan Kalyan కూడా హాజరు కాబోతున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో పాటుగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు కూడా ఈ సభకు హాజరు కాబోతున్నారు. దాదాపుగా 2 లక్షల పైచిలుకు మందితో ఈ సభను నిర్వహించడానికి భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ ఇప్పటికే సన్నాహాలు పూర్తి చేసింది. ఇప్పటి వరకు కూడా లోకేష్ యువగళం పాదయాత్ర దాదాపుగా 226 రోజుల పాటు 3132 కిలోమీటర్ల పాటు కొనసాగింది. 75 నియోజకవర్గాల్లో ఈ పాదయాత్ర కొనసాగింది. ఈ పాదయాత్ర ద్వారా లోకేష్ తన నాయకత్వాన్ని ఏ స్థాయిలో ఆయన రుజువు చేసుకున్నారనేది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒక నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి పూర్తి స్థాయి లీడర్గా లోకేష్ ఈ పాదయాత్ర ద్వారా ఆయన పరిణితి చెందారని ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలందరూ కూడా చెప్తున్నారు. పలు సభలు, సమావేశాలు, బహిరంగ సభల్లో కూడా ప్రభుత్వాన్ని ఆయన టార్గెట్ చేస్తూ లోకేష్ చేసినటువంటి పదునైనటువంటి విమర్శలు కూడా ఇప్పటికే రాజకీయాలను హీటెక్కించాయి. ముఖ్యంగా కుప్పం నియోజకవర్గం నుంచి జనవరి 27 నుంచి కూడా ప్రారంభమైనటువంటి ఈ పాదయాత్ర కొన్ని బ్రేకులు మినహా పాదయాత్ర సుదీర్ఘంగా కొనసాగిందని చెప్పాలి. అయితే Chandrababu నాయుడు అరెస్టు తర్వాత దాదాపుగా 78 రోజుల పాటు ఈ పాదయాత్ర నిలిచిపోయింది. తిరిగి ఆయన ఎక్కడైతే పాదయాత్ర ఆగిపోయిందో అక్కడి నుంచే తిరిగి ఈ పాదయాత్రని కొనసాగించారు. ముఖ్యంగా సెంటిమెంట్గా భావించేటువంటి విశాఖపట్నం జిల్లా గతంలో Chandrababu నాయుడు ఎప్పుడైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన నిర్వహించినటువంటి పాదయాత్ర ఎక్కడ చివరగా ముగింపు పలికారో అదే ప్రాంతంలో లోకేష్ కూడా ఈ పాదయాత్రను ముగించబోతున్నారు. ఈ పాదయాత్ర ఇవాళ కాసేపట్లో ఆ పాదయాత్ర కూడా క్లోజ్ అవబోతుంది. ఈ పాదయాత్రకి ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకులు, అలాగే నారా భువనేశ్వరి, బ్రాహ్మణితో పాటుగా బాలకృష్ణ కుటుంబ సభ్యులు కూడా హాజరయ్యారు. సో Chandrababu, Pawan Kalyan ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్నటువంటి ఈ పాదయాత్ర ముగింపు సభ కోసం ఇప్పటికే తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరవ్వడం కోసం కొన్ని ప్రత్యేకమైనటువంటి బస్సులు, రైళ్లను కూడా ఏర్పాటు చేశారు. దాదాపుగా 7 రైళ్లను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. వందలాది వాహనాలను కూడా ఇప్పటికే సిద్ధం చేశారు. సో లక్షలాది మందితో ఈ సభను చాలా గ్రాండ్గా నిర్వహించడానికి, ఈ సభ నుంచే ఎన్నికల శంఖారావాన్ని కూడా రెండు పార్టీల కూటమి పూరించడానికి సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. లోకేష్ చేసేటువంటి ప్రసంగంతో పాటుగా తొలిసారి అంటే 2014 ఎన్నికల తర్వాత Chandrababu కావచ్చు, అదేవిధంగా Pawan Kalyan, ఈ ఇద్దరు నాయకులు కలిసి ఒకే వేదికను పంచుకున్నటువంటి పరిస్థితులు ఇటీవల కాలంలో బహిరంగంగా ఎక్కడా జరగలేదు. 2014 తర్వాత జరిగేటువంటి తొలి బహిరంగ సభ కావడం అంటే Pawan Kalyan, Chandrababu నాయుడు, లోకేష్ ఈ ముగ్గురు కీలక నేతలు ఒకేసారి ఒకే వేదికను పంచుకుంటూ అక్కడి నుంచి వీరు చేసేటువంటి ప్రసంగం ఎలాంటి ప్రసంగం ఉండబోతుంది, ప్రభుత్వాన్ని ఏ విధంగా టార్గెట్ చేస్తూ మాట్లాడబోతున్నారు, అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలను ఏమన్నా ఇక్కడ ప్రకటించేటువంటి అవకాశం ఉందా, ఏ విధంగా ఎన్నికలకు వెళ్ళబోతున్నారు అనే దాని మీద కూడా ఈ సభ నుంచే శంఖారావాన్ని పూరించడానికి కూడా రెండు పార్టీలు కూడా సిద్ధమవుతున్నాయని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ పాదయాత్ర ద్వారా లోకేష్ అనేక సభల్లో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో లోకేష్కు అనూహ్య స్పందన వచ్చిందని ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రకటించారు. సో ఘర్షణ వాతావరణం కూడా జరిగింది. ఆ జీవో నెంబర్ 1 ద్వారా ఈ సభను, ఈ లోకేష్ నడుపుతున్నటువంటి పాదయాత్రలో అనేక రోడ్ షోలను కూడా ప్రభుత్వం కొన్ని ఇబ్బందులు కూడా కలిగించింది. కొన్ని చోట్ల ఎక్కడా కూడా బహిరంగంగా ప్రసంగం చేయకూడదంటూ కూడా కొన్ని ఆంక్షలను పోలీసుల ద్వారా విధించారు. అయితే ఆ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ద్వారా తిరిగి ఆంక్షల్ని ఎత్తివేయడంతో లోకేష్ బహిరంగ సభల్లో రోడ్ షోలు నిర్వహించి అనేక ప్రాంతాల్లో 75కు పైగా నియోజకవర్గాల్లో పర్యటించినటువంటి లోకేష్ చాలా పదునైనటువంటి ప్రసంగాన్ని ఆయన ముందుకు తీసుకెళ్లారని చెప్పుకోవచ్చు. సో ఒక రకంగా లోకేష్ పొలిటికల్ లైఫ్లో, పొలిటికల్ కెరీర్లో ఇదొక ముఖ్యమైనటువంటి ఘట్టంగా చెప్పుకోవాలి. ఆయన మొత్తం గతంలో కూడా అనేక మంది పాదయాత్రలు నిర్వహించారు. రాజశేఖర్ రెడ్డి, Chandrababu నాయుడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు లోకేష్ కూడా దాదాపుగా 75 నియోజకవర్గాలు, కుప్పం నుంచి విశాఖపట్నం వరకు కూడా ఉమ్మడి జిల్లాలు చూస్తే 11 జిల్లాలను ఆయన కవర్ చేశారనుకోవచ్చు. రేపు జరగబోతున్నటువంటి బహిరంగ సభతో కలుపుకుంటే, విజయనగరం జిల్లాలో నిర్వహించబోతున్నటువంటి ఈ బహిరంగ సభతో కలుపుకుంటే లోకేష్ యువగళం పాదయాత్ర దాదాపుగా ఉమ్మడి 12 జిల్లాలను కవర్ చేసిందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నుంచి కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల సన్నాహాల్లో రెండు పార్టీలు కూడా కీలకంగా మారబోతున్నాయి. ఎన్నికల సన్నాహాలను కూడా పూర్తి స్థాయిలో నిర్వహించబోతున్నాయి. సో ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాను కూడా సిద్ధం చేయడానికి రెండు పార్టీలు ఇప్పటికే కొన్ని కీలకమైనటువంటి భేటీని కూడా నిర్వహించినటువంటి పరిస్థితి. Chandrababu అలాగే Pawan Kalyan కూడా Pawan Kalyan నివాసంలో దాదాపుగా 2.5 గంట పాటు ఈ ఇద్దరు నేతలు కూడా భేటీ అయ్యారు. ఆ తర్వాత జరుగుతున్నటువంటి బహిరంగ సభ కావడం, అదేవిధంగా Janasena పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా ఈ సభకు పెద్ద ఎత్తున హాజరవుతుండడంతో తొలిసారి జరుగుతున్నటువంటి బహిరంగ సభ కావడంతో కూటమి ఏర్పడిన తర్వాత, రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్న తర్వాత జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభ కావడంతో సో ఈ సభను భారీ స్థాయిలో సక్సెస్ చేసి ఎన్నికలకు వెళ్లాలని రెండు పార్టీలు కూడా యోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఈ సభను గ్రాండ్ సక్సెస్ చేసి ఎన్నికల శంఖారావాన్ని ఇక్కడి నుంచే పూరించడానికి సిద్ధమవుతున్నట్టుగా చెప్పవచ్చు. Thank you so much.